జీతాల జాప్యంపై నిరసన వ్యక్తం చేసిన క్లాప్ వాహన డ్రైవర్స్ తక్షణమే జీతాలు చెల్లించాలని సిఐటియు డిమాండ్.
ఈ సందర్భంగా యూనియన్ నాయకుడు ఇస్మాయిల్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి క్లాస్ వాహనాలు అమల్లోకి వచ్చాయని, నాటి నుండి ఏనాడు ఐదవ తేదీలోపు జీతాలు అందుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏప్రిల్ జీతాల నేటికి అందుకుపోవడం పట్ల గురువారం సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వారిని కలిసి విన్నవించుకున్నామన్నారు. జీవో నెంబర్ ఏడు ప్రకారం జీతాలు చెల్లించాలని కోరుకున్నామన్నారు. సిఐటియు నగర అధ్యక్షుడు పలివేల వీరబాబు మాట్లాడుతూ జనవరి నెల నుండి పిఎఫ్, ఈఎస్ఐ జమ కాలేదన్నారు. స్వయంభూ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. నగరపాలక సంస్థ అధికారులు జోక్యం చేసుకుని క్లాప్ వాహన డ్రైవర్స్కు జీతాలు ఇప్పించాలన్నారు. లేని పక్షంలో ఆందోళన తీవ్రతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు సంతోష్, విక్టర్, రామారావు, దుర్గాప్రసాద్, భద్ర, విజయ్, సత్య, గంగాధర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పదో తేదీలో జీతాలు పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా పిఎఫ్ఈఎస్ఐ సక్రమంగా వారాంతపు సెలవులు వారాంతపు సెలవులు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు జిందాబాద్ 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 జిందాబాద్. క్లాప్ డ్రైవర్ల ఐక్యత, కాకినాడ క్లాప్ డ్రైవర్ల ఐక్యత, కాకినాడ క్లాప్ డ్రైవర్స్ ఐక్యత. జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు. పిఎఫ్ఈఎస్.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. కాకినాడ యూఎల్బి కాకినాడ యూఎల్బిలో నగరపాలక సంస్థకు అనుసరించి నూట ఐదు మంది డ్రైవర్లను ప్రతి ఇంటికి తడి చెత్త పొడి చెత్త సేకరణ నిర్వహణ జరుగుతుందండి. కాకపోతే రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఈ యొక్క కాకినాడ క్లాప్ అన్నది ప్రారంభం జరిగిందండి. గత రెండున్నర సంవత్సరం దగ్గర మూడో సంవత్సరం నడుస్తుంది. ఇప్పటి వరకు కూడా చాలీ చాలని వేతనాలతో మేము మా యొక్క పోషకన జరుగుతుంది. కాకపోతే గతంలో చాలాసార్లు శాలరీ మాది పెంచమని చెప్పి జడడం అడగడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అవ్వలేదు. అది ప్రస్తుతానికి గవర్నమెంట్ డ్రైవర్కి సమాన పనికి సమాన వేతనం ఏదైతే జీవో నెంబర్ సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇవ్వ ఇవ్వాల్సి ఉందో అదే శాలరీని మన క్లాబ్ డ్రైవర్స్ అందరికీ అమలు చేయాలని కోరడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ఏప్రిల్ నెల నుంచి ఇప్పుడు మే నెల ఇరవై ఐదో తారీఖు వచ్చింది. ఇప్పుడు వరకు కూడా సకాలంలో మనకి జీతాలు ఏదైతే చెల్లించడం జరగలేదు. జనవరి నుంచి ఇప్పటి వరకు పిఎఫ్, ఈఎస్ఐలు కూడా అమలు కాలేదు. గౌరవనీయులైన మన మున్సిపల్ కమిషనర్ గారు అండ్ గౌరవనీయులైన మన ఎంహెచ్ఓ గారు, మీ యందు పనిచేస్తున్నటువంటి క్లాప్ డ్రైవర్లందరినీ దృష్టిలో ఉంచుకొని మా అందరికీ కూడా సకాలంలో ఒకటి నుంచి ఐదో తారీఖు కల్లా జీతాలు అమలు చేయాలని, ఏదైతే గవర్నమెంట్ జీవో ఉందో జీరో సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జీతం మాకు చెందేలాగా దానికి అడగాలని, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని. మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నట్టు మాకు ఎటువంటి గుర్తింపు కార్డు లేదు. ఈ గవర్నమెంట్కి, నగరపాలక సంస్థకి అనుసరించి దానికి సంబంధిత గుర్తింపు కార్డు కూడా మాకు ఇప్పించాలని కోరడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.